గగన్ భూమిని వెతకడం కోసం కారులో వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ కారులో అటువైపుగా వస్తూ ఉంటుంది. గగన్ కావాలనే అపూర్వ కారుకి తన కారుని అడ్డంగా పెడతాడు. అపూర్వ కారులో నుండి కిందకు దిగుతుంది. రే ఏంట్రా ఏమనుకుంటున్నావు నువ్వు? నా కారుకి నీ కారు ఎందుకు అడ్డుగా పెట్టావు? మర్యాదగా నా దారికి పక్కకు తప్పుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, నీకు కూడా మర్యాదగా చెప్తున్నాను, భూమిని ఏం చేశావో చెప్పు అని అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దాన్ని నేనేం చేస్తాను? అసలు దాన్ని దాచిపెట్టాల్సిన అవసరం నాకేముంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, భూమిని దాచిపెట్టాల్సిన అవసరం నీకు తప్ప ఇంకెవరికీ లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. నీకు నా గురించి పూర్తిగా తెలియదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ బయోగ్రఫీ నాకేమీ అవసరం లేదు అని చెప్పి గగన్ కూడా అంటూ ఉంటాడు. చూడు, మీ ఆయనకి నేను మాటిచ్చాను, ఒకవేళ భూమి కనిపించకపోవడానికి కారణం నువ్వని తెలిస్తే మాత్రం నిన్ను నా నుండి ఆ దేవుడు కూడా రక్షించలేడు, నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నీకు చేతనైంది చేసుకో, మర్యాదగా నా దారికి అడ్డు తప్పుకో అని చెప్పి ఇక అలా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు వీడి గురించి వీడేమనుకుంటున్నాడు? వీడెందుకు ప్రతిసారి నాకెదురుపడి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు? దాన్ని కిడ్నాప్ చేస్తే వీడికెందుకో అని చెప్పి అలా అపూర్వ ఎలాగైనా సరే నా చేతికి మట్టంటుకోకుండా ఆ భూమిని ఫినిష్ చేయమని రౌడీలకు చెప్పేయాలి అని చెప్పి అంటూ రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు భూమిని రేప్ చేయాలని ఉద్దేశంతో ఫుల్గా తాగేసి భూమి దగ్గరగా వస్తూ ఉంటారు. నీతో మాట్లాడి మాట్లాడి మేము నువ్వంటే ఇష్టం పెరిగింది, ఈరోజు ఎలాగైనా సరే నీ చేత నిజం చెప్పిస్తాము. ఆడవాళ్లకు ప్రాణం కంటే ముఖ్యమైనది శీలమే కదా. ఇప్పుడు నీ శీలాన్ని దోచుకుంటే అప్పుడు ఖచ్చితంగా నువ్వు నిజం చెబుతావు అని చెప్పి ఇక వాళ్ళు అలా భూమి మీద అగత్యం చేయడం కోసం అని చెప్పి తన దగ్గరికి వస్తూ ఉంటారు. భూమి భయంతో తన రెండు చేతులను మొహానికి అడ్డు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా ఆ రౌడీలు దగ్గరికి వస్తూ ఉంటే భూమి వాళ్ళను తోసేసి ప్లీజ్ దయచేసి నన్ను ఏం చేయొద్దు అని చెప్పి అలా పక్కకు వెళ్ళి పారిపోతూ ఉంటుంది. అది పారిపోతుంది పట్టుకోండ్రా అని చెప్పి ఇక అలా రౌడీలు అందరూ కూడా ఒకేసారి భూమిని గట్టిగా పట్టుకుంటారు. దాంతో భూమి తప్పించుకోవడానికి ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ చెర్రీకి ఫోన్ చేస్తాడు. చెర్రీ, నీకు నెంబర్ పంపించాను కదా, దాన్ని ట్రేస్ అవుట్ చేసావా? లొకేషన్ ఏం చూపిస్తుంది అని చెప్పి అంటూ అడుగుతుంటే, అన్నయ్య ఆ నెంబర్ మాదాపూర్లో లొకేషన్ చూపిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి మాదాపూరా, నేను కూడా అక్కడే ఉన్నాను అని చెప్పి ఇక అలా గగన్ ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఎక్కడో భూమిని దాచిపెట్టి ఉంటారు. నేను ఈ ఏరియా మొత్తం వెతుకుతాను అని చెప్పి గగన్ చెర్రీకి చెప్తూ ఉంటాడు. అన్నయ్య పోనీ నేను కూడా భూమిని వెతకడానికి రానా అని చెప్పి చెర్రీ అడుగుతుంటే, వద్దులే చెర్రీ, ఏదైనా అవసరమైతే అప్పుడు నీకు ఫోన్ చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క భూమికి ఏం జరిగిందో ఏంటో అని చెర్రీ కూడా కంగారు పడిపోతూ ఉంటాడు. దేవుడా, నా భూమి అమాయకురాలు, దయచేసి తనకి ఏం కాకుండా నువ్వే కాపాడు స్వామి అని చెప్పి భూమి కనిపించకపోవడంలో అత్తయ్య పాత్ర ఉందని తెలిస్తే మాత్రం అత్తయ్యను కూడా చూడను, అంత చూస్తాను అని చెప్పి చెర్రీ ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు. మరోపక్క గగన్ మాదాపూర్ చుట్టుపక్కలంతా కూడా భూమి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అలా ఎక్కడైనా దూరంగా ఇల్లులు ఉన్నాయేమో అని, గెస్ట్ హౌస్లు ఉన్నాయేమో అని అక్కడ భూమిని దాచిపెట్టి ఉంటారని ఉద్దేశంతో ఇక అలా గల్లీలో అన్నీ కూడా తిరుగుతూ ఉంటాడు. ఒక ఇంట్లో భూమి ప్లీజ్ అన్న దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి ఇక అలా రౌడీల నుండి తప్పించుకొని చూస్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీలు భూమి మీద దాడి చేయబోతూ ఉంటారు. ఇక సరిగ్గా అప్పుడే తలుపులు బద్దలు కొట్టుకుని గగన్ అక్కడికి వస్తూ ఉంటాడు. రౌడీలందరూ గగన్ మీద దాడి చేయబోతూ ఉంటే ఇక అప్పుడు గగన్ వాళ్ళందరినీ చితక్కొట్టి భూమిని కాపాడతాడు. గగన్ కొట్టిన కొట్టుడికి ఆ రౌడీలు భయంతో అక్కడి నుండి పారిపోతూ ఉంటారు. ఇక భూమి గగన్ని పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. సార్, సమయానికి మీరు కనుక రాకపోయి ఉంటే ఈరోజు వాళ్ళు నన్ను అని చెప్పి ఇక అలా భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు, నేను వచ్చేసాను కదా, అసలు ఇంతకీ నేను కిడ్నాప్ చేసింది ఎవరు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అపూర్వ అని చెప్పి అపూర్వ పేరు చెప్తూ ఉంటుంది. ఆ అపూర్వ ఇంతకు తెగిస్తుందా, దాని అంతు చూస్తాను అని చెప్పి గగన్ ఆవేశంగా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి ఒక్క నిమిషం అండి అని చెప్పి ఇక అలా పక్క గదిలో ఉన్న తన వస్తువులను తీసుకుని గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి వస్తువులు అని చెప్పి గగన్ అడుగుతుంటాడు. అప్పుడు భూమి, నా వాళ్ళను వెతుకు పట్టుకోవడానికి నాకు ఈ వస్తువులు తప్ప మరొక ఆధారం లేదండి. చిన్నప్పుడు మా వాళ్ళు నన్ను వదిలేసినప్పుడు ఈ వస్తువులు నా దగ్గర ఉన్నాయంట, వాళ్ళకు కావాలని నన్ను వదిలించుకున్నారు, లేదంటే ఏదన్నా ప్రమాదం చేస్తూ నేను వాళ్ళకు దూరం అయ్యానో తెలియదు, కానీ ఇవి తప్ప మా వాళ్ళను వెతుకు పట్టుకోవడానికి నాకు వేరే ఆధారాలు లేవు అని చెప్పి భూమి ఇక అలా భూమి కాళ్ళ గజ్జలు చూసిన గగన్ తన చిన్ననాటి స్నేహితురాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా భూమి తన చిన్ననాటి మువ్వ స్నేహితురాలని గగన్ తెలుసుకుంటాడు.
భూమి, అసలు అపూర్వ ఎందుకు నిన్ను కిడ్నాప్ చేయాలని చూస్తుంది అని చెప్పి గగన్ అడుగుతుంటే, నాకు కూడా ఆ విషయం గురించి ఇంకా క్లారిటీ రాలేదు, కానీ ఒక్క విషయం మాత్రం తెలిసింది. ఈ వస్తువులు శోభచంద్ర గారి వస్తువులట. అసలు ఆవిడ వస్తువులు నా దగ్గరికి ఎలా వచ్చాయో అర్థం కావటం లేదు, ఆవిడికి నాకు సంబంధం ఏమిటో తెలియటం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గతంలో రాజమండ్రిలో బొమ్మల ఫ్యాక్టరీ ఉండేదట. నేను నా వాళ్ళెవరో తెలుసుకోవడానికి ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర కూడా వెళ్ళాను అని చెప్పి అలా భూమి తన చిన్నతనం గురించి గగన్కి చెప్తూ ఉంటుంది. అవును భూమి, నువ్వు అన్నట్టుగా అక్కడ ఒక ఫ్యాక్టరీ ఉండేది, అప్పుడే అక్కడ నిన్ను మొట్టమొదటిసారి నేను చూశాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతకీ శోభచంద్ర గారు ఎవరు నీకు తెలుసా భూమి? శోభచంద్ర గారు శరత్ చంద్ర గారి మొదటి భార్య అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంటే అపూర్వ శరత్చంద్ర గారికి రెండో భార్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును, ఒక ప్రమాదంలో శోభచంద్ర గారు చనిపోతే ఆ తర్వాత శరత్ చంద్ర గారు అపూర్వని పెళ్లి చేసుకున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా ఈ విషయాలన్నీ మనకెందుకు, అపూర్వ నిన్ను కిడ్నాప్ చేసింది, ఒకవేళ నేను కనుక సమయానికి రాకపోతే ఆ రౌడీలు నిన్ను చంపేసేవారు. నీకు ఇంత హాని తలపెట్టిన ఆ అపూర్వ బతకడానికి వీల్లేదు, దాన్ని ఇప్పుడే చంపేస్తాను, పద భూమి ఇప్పుడే ఆ ఇంటికి వెళ్దామని చెప్పి అలా గగన్ భూమిని చేయి పట్టుకుని శరత్చంద్ర ఇంటికి తీసుకుని వెళ్తారు. శరత్చంద్ర, అపూర్వ బయటకు రండి అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర కిందకి వస్తాడు. ఏంటి ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పి, అమ్మ భూమి ఏంటమ్మా ఈ గాయాలు అని చెప్పి భూమిని చూసి శరత్చంద్ర ఎంతగానో తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ తన ఒంటి మీద ఈ గాయాలకు కారణం నీ భార్య అపూర్వ, తనే భూమిని కిడ్నాప్ చేయించింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఈ రౌడీలకు భూమిని చంపేయమని చెప్పాను కదా, మరి వాళ్ళేంటి దీన్ని వదిలేశారు, ఇప్పుడు బావకి నా గురించి నిజం తెలిస్తే ఈ ఇంట్లో నా స్థానం పడిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇదంతా చేసింది నేనే అని బావకు తెలియడానికి వీల్లేదు అని చెప్పి అపూర్వ ఏమీ ఎరగనట్టుగా కిందకు వస్తూ ఉంటుంది. ఏంటి ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతుంటే, భూమిని కిడ్నాప్ చేసింది నువ్వే కదా అని గగన్ అంటూ ఉంటాడు. నేనా, నాకేం సంబంధం, ఎవరో కిడ్నాప్ చేస్తే కావాలని ఆ నిందను నా మీద వేస్తున్నారా, చూసావా బాబా వీళ్ళిద్దరూ కలిసి ఎంత నాటకం ఆడుతున్నారో అని చెప్పి అపూర్వ కావాలని బాధపడుతున్నట్టుగా ఏడుపు నటిస్తూ ఉంటుంది. నేను చెప్పేది నిజమండి, నన్ను కిడ్నాప్ చేసింది ఈవిడే అని చెప్పి భూమి కూడా చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి కావాలని ఏదో విషయాన్ని మనసులో పెట్టుకుని నా మీద లేనిపోని నిందలన్నీ వేస్తూ ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఈ అపూర్వని నన్ను కిడ్నాప్ చేయించింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్ చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. ఎందుకు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయించావు అని చెప్పి శరత్ చంద్ర నిలదీస్తూ ఉంటే, లేదు బావా, నేను ఏ తప్పు చేయలేదు అని అపూర్వ అంటూ ఉంటుంది. నోరు ముయ్ అంటూ శరత్ చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. ఏ ఆడపిల్ల కూడా తన మానం విషయంలో అబద్ధం చెప్పదు. ఆ రౌడీలు ఆ అమ్మాయిని అఘాయిత్యం చేయబోయారట. ఇటువంటి విషయంలో భూమికి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది అని చెప్పి శరత్చంద్ర అడుగుతుంటే, ఇక ఆ తర్వాత భూమి, సార్ నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నా దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి. ఇవి మీ భార్య శోభాచంద్ర వస్తువులని ఈ అపూర్వ రౌడీలతో మాట్లాడుతూ ఉంటే నేను విన్నాను. ఒక్కసారి ఈ వస్తువులను చూడండి అని చెప్పి భూమి తన దగ్గర ఉన్న వస్తువులను శరత్చంద్రకు చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అవును తల్లి, ఇవి నా శోభ వస్తువులే, ఇవి నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, నా చిన్నతనంలో నేను నా పెంపుడు తల్లిదండ్రులకు దొరికినప్పుడు నా దగ్గర ఈ వస్తువులు దొరికాయట. ఈ మధ్య నాకు కూడా వాళ్ళు మా సొంత తల్లిదండ్రులు కాదన్న విషయం తెలిసింది. వాళ్ళే ఈ వస్తువులు నా చేతిలో పెట్టి నీ అసలు కన్న తల్లిదండ్రులు వెతుక్కుంటూ వెళ్ళమని నన్ను సిటీకి పంపించారు. గత కొంతకాలంగా నేను నా కన్న వాళ్ళ కోసం వెతుకుతూనే ఉన్నాను. కానీ ఇప్పటి వరకు వాళ్ళ గురించి ఎటువంటి జాడ తెలియలేదు. కనీసం మీరైనా నాకు ఈ విషయంలో సహాయం చేయండి అని భూమి అడుగుతుంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా గతంలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమ్మ భూమి, నా శోభ వస్తువులు నీ దగ్గర ఉన్నాయంటే నువ్వు ఎవరివో కాదు తల్లి, నా కన్న కూతురివి, నాకు శోభచంద్రకు పుట్టిన కూతురివి అని చెప్పి అలా శరత్చంద్ర ఎమోషనల్ అవుతూ ఆ రోజు ప్రమాదంలో శోభచంద్రతో పాటు తన కడుపులో ఉన్న నా బిడ్డ కూడా చనిపోయిందని అనుకున్నాను. కానీ నా శోభ చనిపోయే ముందు నా బిడ్డకు జన్మనిచ్చి చనిపోయిందని ఈరోజే నాకు తెలిసింది. నువ్వు నా వారసురాలు తల్లి అని చెప్పి అలా శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకోబోతుంటాడు. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వకు ఒక్కసారిగా గుండె పగిలినంత పనవుతుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.